శ్రీ శివాయ గురువే నమః. సాయిరామ్. ఈనాటి మహనీయులలో జగద్గురువు అయిన సద్గురువు, ఏకైక సద్గురువు బాబా. అల్లా మాలిక్, దైవమే సర్వాధికారి. విష్ణువొక్కడే ప్రణవ స్వరూపుడైన పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే సత్యమును, నిత్యమును, శాశ్వతమును అయి ఉన్నాడు. ఎవరైతే ప్రేమతో భక్తితో నన్ను స్మరిస్తారో వారి సమస్త కర్మలను నేనే భరిస్తాను. నిత్య సత్యమైన మార్గాన్ని చేరుటకు ప్రయత్నం చేయి. బాబాకు గోధుమ పిండితో పని ఏమిటి? బాబా గోధుమ పిండిని తీసుకుపోయి గ్రామపు సరిహద్దుల్లో చల్లమన్నారు. అంటే ఊరిలో కలరా వ్యాధిని శాంతింపచేయుటకు అదొక మార్గం, సాధనమన్నారు. అనగా వారు విసిరినవి గోధుమలు కావు, కలరా జాడ్యముని విసిరి ఊరికవతలకు పారద్రోలినారు. అప్పటి నుండి షిరిడీలో కరల కలరా వ్యాధి తగ్గెను. గ్రామములో ప్రజలంతా సంతోషముతో ఉన్నారు. దీనిలో వేదాంతమేమనగా వేదాంత భావము, వారు సత్యము విసురునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి. చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. దానిని గట్టిగా పట్టి మనస్సును కేంద్రీకరించి అంతరాత్మను చూచుటకు దృష్టినికి లోనికి పోనీయవలెను. అప్పుడు మనం చేయవలసినది, చేరవలసిన మార్గం కనబడుతుంది. షిరిడీలో అనుభవమయ్యే శాంతి మన అనుభవించవలసిందే కానీ మాటల్లో చెప్పలేము. ఎక్కడ అలాంటి శాంతి లభిస్తుందో అదే మన పరమగమ్యం. ప్రప్రథముగా సాయి సుమారు క్రీస్తు శకము పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరం ప్రాంతంలో ఒక వేప చెట్టు క్రింద కూర్చుని కనిపించాడు. ఆ చెట్టు క్రింద గృహలో బాబా పన్నెండు సంవత్సరములు తపస్సు చేశారని, అది అతని గురుస్థానమన్నారు. అక్కల్కోట స్వామి సాయిబాబా సమకాలికులు. ఇది ఒక దైవలీల. బాబా కోరే దక్షిణ సబూరి. బాబా కోరే దక్షిణ నిష్ఠ సబూరి. ఆకలి కడుపుతో ఏ అన్వేషణ సాగించలేరు. ఓరిమి శాంతి కలిగి ఉండాలి. ఈనాటి మహనీయులలో జగద్గురువైన ఏకైక సద్గురువు బాబా. ప్లీజ్ ఆణి ఆణిముత్యాలను ఆదరించండి.
మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. బాబా స్మరణ. గురువారం రోజు బాబా స్మరణ సర్వ శుభాలు కలుగచేయు.